Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో పీసీ మెయిన్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మన shyam institute తరపున ఒక ముఖ్యమైన సమాచారాన్ని మీకు ఇవ్వడంలో భాగంగా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఆస్పిరెంట్ కూడా దయచేసి ఈ వీడియోని పూర్తిగా వీక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మరి ఏమిటి ఆ ముఖ్య గమనిక అని అంటే చూడండి, పీసీ మెయిన్స్ టెస్ట్ సిరీస్ రాస్తున్న అభ్యర్థులకు ముఖ్య గమనిక ఏమిటి అంటే, పీసీ మెయిన్స్ టెస్ట్ సిరీస్ను అత్యంత నాణ్యతతో మరియు నిబద్ధతతోనూ ఐదు సంవత్సరాల నుండి నిర్వహిస్తున్నాము మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో. అనగా December twenty two two thousand nineteen నుంచి స్టిల్ ఎక్కడా కూడా ఆపకుండా విద్యార్థుల యొక్క విజయకేతనం కోసం ప్రతి ఆదివారం కూడా నిర్విరామంగా నిర్వహిస్తూ వస్తున్నాం. అయితే ఆ ఎగ్జామ్స్ వల్ల చాలామంది అభ్యర్థుల సామర్థ్యం మెరుగుదలకు ఇది దోహదపడిందని మేము భావిస్తున్నాం. అంటే మేము పెట్టే ఎగ్జామ్స్ మీకు చాలా ఉపయోగపడింది. మీరు జాబ్ కొట్టే విషయంలో, ఉద్యోగాన్ని సాధించే విషయంలో ఈ ఎగ్జామ్స్ మీ విజయానికి దోహదపడ్డాయని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాం. ఎలాగైనా constable జాబ్ కొట్టాలనే మీ జీవితాశయం, మీ తపన మిమ్మల్ని ఉత్తేజపరుస్తూనే ఉంది. దానికోసమే మేము కూడా ఇన్ని టెస్టులు ఇన్నేళ్ల నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఒక పరీక్షను ఐదు సంవత్సరాలుగా నిర్విరామంగా నిర్వహించడం అంటే మాటల్లో కాదమ్మా. అంటే స్టూడెంట్ యొక్క లక్ష్యమే మన లక్ష్యంగా shyam institute ఉంది కాబట్టి వారి విజయమే మన విజయంగా భావిస్తున్నాం. కాబట్టి ఎప్పుడు కూడా కరోనా సమయంలో కూడా online లో కూడా ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళ సమయాన్ని వృధా చేయకుండా, ఓకేనా, వాళ్ళ లక్ష్యం కోసం ఎప్పటికీ నిరంతరం శ్రమిస్తున్న ఏకైక సంస్థ మన shyam institute. సో అందులో భాగంగానే ఇప్పుడు మేము తీసుకున్న ఒక నిర్ణయం ఏమిటి అంటే, ఇకపై ఈ టెస్ట్ సిరీస్ను ఏప్రిల్ నెల చివరి ఆదివారం అనగా ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే నిర్వహించి, అంటే ఇప్పుడు ఏదైతే మన Shyam institute every Sunday exam conduct చేస్తుందో అది మనకు ఏప్రిల్ ఇరవై ఏడుతో ఎండ్ అవుతుంది. ఎందుకు అనేది కూడా మీకు కారణాలు కూడా వివరిస్తాం, ఓకేనా. చూడండి, నిర్వహించి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే నిర్వహించి మీ పరీక్షా నైపుణ్యాలను మరింత మెరుగుపరచడానికి ప్రీవియస్ టెస్టులను ప్రాక్టీస్ చేసుకునేలా మరియు వాటి ఎక్స్ప్లెనేషన్ను పీసీ మెయిన్స్ ఎగ్జామ్ జరిగే వరకు వినడానికి అవకాశం కల్పించాలని నిర్ణయించాం. ఈ నిర్ణయం వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు కూడా మీరు వినండి. అంటే ఎందుకు మేము ఎగ్జామ్స్ ఆపేస్తున్నామని చెప్పడానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ విన్న తర్వాత మేము నిర్ణయం తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు దాన్ని శ్యామ్ సార్ గారు వంద కోణాలు ఆలోచించే ఒక నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే మీ భవిష్యత్తు మా భవిష్యత్తు కాబట్టి. మరి ఆ కారణాలు ఏంటివి చూడండి. ఒకటి, ప్రభుత్వం వారు పీసీ మెయిన్స్ ఎగ్జామ్ను ఏప్రిల్ నెలలో నిర్వహిస్తారని ఆశిస్తున్నాం. అంటే ఏప్రిల్లో maximum P C mains exams conduct చేస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఒకవేళ పోస్ట్పోన్ అయినా మహా అంటే ఇంకొక forty five days or one month కంటే ఎక్కువ పోస్ట్పోన్ అవ్వదు. ఒకవేళ ఏప్రిల్లో కండక్ట్ కాకపోతే నేను చెప్తున్నా, ఏప్రిల్లో నిర్వహిస్తున్నారని చెప్పేసి ప్రగాఢంగా మేము నమ్ముతున్నాం. ఒకవేళ అయినా కానీ ఒక వన్ మంత్ మేబీ అవ్వచ్చు. సెకండ్ పాయింట్, అనేక మంది అభ్యర్థులు మేము నిర్వహిస్తున్న ఈ టెస్ట్ సిరీస్ను ఉపయోగించుకొని ఈ పాటికి వారి సామర్థ్యాన్ని బాగా మెరుగుపరుచుకున్నారని మేము నమ్ముతున్నాం. మా ఎగ్జామ్స్ వల్ల మీరు మీ యొక్క ప్రతిభను మెరుగుపరుచుకున్నారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై టెస్టులకు పైగా నిర్వహించాం. అంటే నలభైకు నలభై వేలకు పైగా ప్రశ్నలు మీకు అందించాం. వీటన్నిటిని వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం ఒక రికార్డు అని మీకు తెలుసు. ఎందుకు ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా బ్రేక్ ఇవ్వకుండా, వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఆపకుండా ఇవ్వడం అనేది అది మాకు తెలిసి ఒక రికార్డు అని మేము భావిస్తున్నాం. అంటే మీ మీద ఉన్న కమిట్మెంట్ మమ్మల్ని అలా ముందుకు తీసుకెళ్తుంది. గవర్నమెంట్ వారు నిర్వహించబోయే పీసీ మెయిన్స్ ఎగ్జామ్లో వచ్చే ప్రశ్నలు మన టెస్ట్ సిరీస్ను దాటిపోవనేది మా ప్రగాఢ నమ్మకం. ఎందుకంటే శ్యామ్ ఇన్స్టిట్యూట్కు ఉన్న ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో సో ఎగ్జామినర్ మైండ్ సెట్ను శ్యామ్ సార్ గారు తెలుసుకొని ప్రతి ఫ్యాకల్టీ తోటి కూడా ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ బ్లూ ప్రింట్ ఆధారంగా చేసుకొని క్వశ్చన్స్ని ఇక్కడ తయారు చేస్తున్నాం. కాబట్టి మనం ఏదైతే ఎగ్జామ్స్ నిర్వహించామో అది మన టెస్ట్ సిరీస్ నుంచి దాటి వెళ్ళవని ఒక ప్రగాఢ నమ్మకం అయితే, విశ్వాసం అయితే మాకుంది. మీరు ఈ రెండు వందల డెబ్బై టెస్టులను ప్రాక్టీస్ చేస్తే మెయిన్స్ పరీక్షను పూర్తి ఆత్మవిశ్వాసంతో రాయగలరని విషయాన్ని నమ్మండి. చాలామంది విద్యార్థులు ప్రతి ఆదివారం పరీక్ష రాయడానికి వివిధ ఆఫ్లైన్ సెంటర్లకు వెళ్ళడానికి, ఆఫ్లైన్ సెంటర్లు ఉన్న టౌన్లో రూముల్లో అద్దెకు తీసుకొని ఉండడానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని మీకు తెలుసు. సో ఎగ్జామ్స్ రాయడం కోసం చాలామంది కూడా హాస్టల్లో కానీ రూమ్స్లో ఉంటున్నారు. ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నా కానీ లక్ష్యం అనేది వాళ్ళకి కనిపిస్తుంది కాబట్టి ఆర్థిక భారాన్ని కూడా భరించి ఇన్నిసార్లు ఇన్ని టెస్టులు చాలామంది ఆస్పిరెంట్స్ రాస్తున్నారు. అయితే కొత్తగా టెస్ట్ సిరీస్ను రాయడం వలన అంతకు ముందున్న రాసిన టెస్ట్ సిరీస్ యొక్క ప్రశ్నలను మరి ఎక్స్ప్లెనేషన్ను మీరు నిర్లక్ష్యం చేస్తారేమో అని, మరి వాటి రివిజన్కు సమయం కేటాయించలేరేమో అని మా భావన. అంటే ఇలా ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ పోతున్నాం, మరి చివరిలో వచ్చింది ఇంకా ఎగ్జామ్స్ రాయడం కంటే మరి గతంలో రాసిన ఎగ్జామ్స్ను మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం, గతంలో మరి వీడియో ఎక్స్ప్లెనేషన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. మరి అవన్నిటిని కూడా ఒకసారి రీకాల్ చేసుకోవాలి కదా. ఎందుకంటే నలభై వేల ప్రశ్నలు అంటే ఖచ్చితంగా ninety nine point nine nine percentage P C mains ఎగ్జామ్లో నిర్వహించే ఓకేనా టెస్ట్లో మన పీసీ టెస్ట్ సిరీస్ నుంచి ప్రశ్నలు దాటిపోవు.
ఓకేనా? అది మీ ప్రగాఢ నమ్మకం కాబట్టి మరి మీరు గతంలో రాసిన ఎగ్జామ్స్ని మళ్ళొకసారి రివిజన్ చేసుకోవడం కోసం, మరి ఆ వీడియో ఎక్స్ప్లెనేషన్ వినడం కోసం మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని. మేము టెస్ట్ సిరీస్ను పెట్టలేక ఆపారేమో అని అనుకోకండి. ఐదు సంవత్సరాలుగా నిర్విరామంగా కరోనా సమయంలో కూడా పెట్టిన మన shyam institute ఇప్పుడు పెట్టలేక ఆపామని చెప్పేసి కొందరు మేబీ అనుకోవడానికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నాం. సో అది అలా అనుకోకండి, భావించకండి. shyam institute ఎప్పుడు కూడా అనుకుంటే నిర్వహిస్తుంది. పూర్తిగా విద్యార్థుల పట్ల విద్యార్థుల కోసమే ఆలోచించే ఏకైక సంస్థ. ఓకేనా? బట్ ఏంటంటే మీ సమయం వృధా కావద్దు అనే ఒక ఉద్దేశంతో అన్ని కోణాల్లో ఆలోచించే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఒకసారి మీరు కూడా ఆ కోణంలో ఆలోచిస్తారని చెప్పేసి ప్రగాఢంగా మేము నమ్ముతున్నాం మీతోటి. కాబట్టి చూడండి, ఆపారేమో అని అనుమానపడకండి. మీ విజయమే మా విజయం. సో మీ విజయమే మా విజయం అనే ఉద్దేశంతో కలిగిన సంస్థ shyam institute అని మీకు తెలుసు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో టెస్ట్ సిరీస్ పెట్టడంలో మాకు మేము సాటి అని కూడా మీకు తెలుసు, అవునా? ఇలాంటి అనేక కారణాల దృష్ట్యా మీ శ్రేయస్సును కోరుకొని కొత్తగా టెస్ట్ సిరీస్ యొక్క ఆవశ్యకత ఇకపై మీకు లేదని మేము భావిస్తున్నాం. అందువలనే గత రెండు వారాలుగా ఆఫ్లైన్ online టెస్ట్ సిరీస్లకు పేమెంట్ చేయకుండా నిలుపుదల చేయడం జరిగింది. అంటే ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. సో ఇప్పటివరకు మీరు రాస్తూనే ఉన్నారు కాబట్టి మీ విజయం కోసం నిరంతరం శ్రమించే ఏకైక సంస్థ shyam institute, అది అందరికీ తెలిసిందే, అవునా? రుజువైంది, ఫలితాలు మాట్లాడుతున్నాయి. కాబట్టి మీరు కూడా మేము తీసుకున్న ఈ నిర్ణయాన్ని మీరు తప్పుగా అనుకోవద్దని మరొకసారి మా తరపున మీకు విన్నపం చేస్తున్నాము. మరియు అయితే చాలామంది కూడా అడుగుతున్నారు, రెండు వారాల నుంచి మన shyam institute ఆఫ్లైన్ online సంబంధించి పేమెంట్స్ తీసుకోవట్లేదు. అందుకోసం అది కూడా కొంత కాస్త కన్సిడర్ చేసి, అయితే చాలామంది అభ్యర్థులు అభ్యర్థన మేరకు లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక ఆఫర్ను మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఓకేనా? అంటే ఏంటిది ఆఫర్ అంటే, ఏప్రిల్ నెల చివరి వారం వరకు ఈ టెస్టులు నిర్వహించడానికి గతంలో మేము నిర్వహించిన టెస్టులు మరియు video explanation P C mains exams ఎప్పుడు జరుగుతుందో అప్పటి వరకు ఇవ్వడానికి నిర్ణయించడమైనది. అంటే ఎవరైతే ఇప్పుడు మేము కట్టుకుంటాం సార్ అనుకుంటున్నామో వారికి మేము ఒక ఆఫర్ రూపంలో, అంటే ఏప్రిల్ చివరి వరకు మాత్రమే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. అంటే ఇప్పుడు ఎవరైతే కట్టాలనుకుంటారో, ఇంకా కట్టాలని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళకు కట్టుకుంటే, ఎవరైతే కట్టుకుంటారో ఆ కట్టుకున్న వారికి ఏప్రిల్ చివరి వరకు ఎగ్జామ్స్ పెట్టి, గతంలో ఏవైతే మన shyam institute రెండు వందలకు డెబ్బైకి పైగా టెస్టు నిర్వహించిందో ఆ ప్రతి టెస్టును ప్లస్ ప్రతి టెస్ట్ యొక్క వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఆన్లైన్లో ఉంచుతాం. మీరు ఎవరైతే ఎప్పటికప్పుడు రాసుకొని రీచెక్ చేసుకోవచ్చు, వీడియో ఎక్స్ప్లెనేషన్ వినొచ్చు. అది అప్ టు ఎగ్జామ్స్ వరకు ఫ్రీగా ఉంటుంది మీకు. రెండు వందల డెబ్బై టెస్టులకు సంబంధించిన ఎగ్జామ్స్ అండ్ వీడియో ఎక్స్ప్లెనేషన్ ఎవరైతే ఇప్పుడు కట్టుకుంటారో వాళ్ళకి, ఓకేనా? సో కాబట్టి ఇది ముఖ్యంగా మీరు గమనించాలి. ఈ ఆఫర్ కూడా మనకు చూడండి, ఇరవయో తారీఖు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అంటే కేవలం మూడు రోజులు మాత్రమే మీకు ఈ ఆఫర్ ఉంటుంది. ఈ ఆఫర్లో టెస్ట్ సిరీస్ను తీసుకున్న వారు thirty three two thousand twenty five నుండి twenty seven four two thousand twenty five వరకు మాత్రమే ఆఫ్లైన్ online ఎగ్జామ్స్ రాసుకోగలరు. ఎవరైతే ఈ ఆఫర్లో కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్లకు మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేసేది కూడా చూడండి క్లియర్గా మేము ఇస్తున్నామమ్మా. Thirty March two thousand twenty five నుంచి twenty seven fourth two thousand twenty five వరకు మాత్రమే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఈ ఆ రిమైనింగ్ అంత రెండు వందల డెబ్బై టెస్టులకు సంబంధించిన ఎగ్జామ్స్ అండ్ ఎక్స్ప్లెనేషన్ మీకు ఫ్రీగా ఇస్తాం దాంతోపాటు. కాబట్టి చూడండి అది ఇక్కడ. మరియు రెండు వందల డెబ్బై టెస్టులు వాటి online వీడియోలు పీసీ మెయిన్స్ ఎగ్జామ్ వరకు పొందవచ్చు. ఓకేనా? అలుపెరగని మీ ప్రయత్నం మా అద్భుత విజయాన్ని అందిస్తుంది. ఓకేనా? మరొకసారి ఆఫర్కి సంబంధించి మీరు డీటెయిల్స్ చూస్తే ఉగాది మరియు రంజాన్ పర్వదినాల సందర్భంగా P C mains Sunday model test సిరీస్కి సంబంధించి ఫైనల్ స్పెషల్ ఆఫర్ అమ్మ ఇది. అంటే చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కాబట్టి, సో మేము ఎట్లాగో ఏప్రిల్ వరకే కండక్ట్ చేయాలని ఫిక్స్ అయిపోయినాం కాబట్టి దాని కారణాలు కూడా మీకు చెప్పడం జరిగింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని చివరిగా మీకు ఇచ్చే ఆఫర్ అమ్మ new test till end of April. So ఎవరైతే ఇప్పుడు కట్టుకుంటారో వాళ్ళకు ఏప్రిల్ వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం అందరితో పాటు. Plus previous tests more than forty thousand bits covered with explanation గుర్తుంచుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ రెండు వందల డెబ్బై టెస్టులు ప్లస్ ఈ ఎగ్జామ్స్ మీరు చూసుకుంటే మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు, ఖచ్చితంగా యూనిఫామ్ అనే కలను నెరవేర్చుకుంటారు. సో ఒక చూడండి మోడ్ ఆఫ్లైన్ ఎవరైతే కట్టాలనుకుంటున్నారో ప్రైస్ త్రిబుల్ నైన్ అమ్మ. Validity for new exams twenty seven April two thousand twenty five and validity for previous exams video explanation up to P C mains exam. అంటే ఏవైతే మేము ప్రీవియస్గా రెండు వందల డెబ్బై టెస్టులు మీకు ఇస్తామని చెప్పాము ఫ్రీగా, అది up to P C mains exam వరకు, అది ఏప్రిల్ కానీ మేనే కానీ ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు ఫ్రీగా మీకు ఆ వీడియోస్ యాప్లో అందుబాటులో ఉంటాయి. online అయితే seven double nine, seven ninety nine, same validity twenty seven April two thousand twenty five and same previous exams up to P C mains exams. So కాబట్టి ఈ ఆఫర్ ఓన్లీ మనకు March twenty twenty one twenty two twenty three twenty twenty one twenty two twenty three మాత్రమే మీకు ఈ ఆఫర్స్ అందుబాటులో ఉంటాయి. సో కాబట్టి మేము తీసుకున్న ఈ నిర్ణయాన్ని ప్రతి విద్యార్థి కూడా ఆలోచిస్తారని, ఆలోచించి మీరు కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్ క్వశ్చన్స్ని ఒకసారి రీచెక్ చేసుకుంటారని, ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా మీరు అందరూ కూడా మీరు అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకుంటారని ప్రగాఢ నమ్మకం మన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఉంది, మాకు ఉంది, మీకుంది. కాబట్టి మేము చేసే ఈ సూచనను మీరందరూ కూడా గౌరవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విజయమే మా విజయంగా, మన విజయంగా ముందుకెళ్తున్న రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు సౌత్ ఇండియాలోనే ముందుకు దూసుకెళ్తున్న ఏకైక సంస్థ మన shyam institute తరపున మీ అందరూ కూడా మరొకసారి all the best, thank you, ధన్యవాదాలు.